జుట్టు రాలిపోతోందని, ఎన్ని షాంపూలు వాడినా చుండ్రు తగ్గటం లేదని ఇలాంటి మాటలు తరచూ వింటూ ఉంటాం. ఇటీవల కాలంలో దాదాపు అందరూ ఈ సమస్య ఎదుర్కొంటున్నారు. ఇక ముఖంపై మొటిమల సంగతి చెప్పనే అక్కర్లేదు. అయితే వీటన్నింటికీ పరిష్కారం ఖరీదైన షాంపూలు, క్రీములతో కాదు, మన పూర్వీకులు వాడిన కుంకుడుకాయల్లో ఉందంటోంది ఆయుర్వేదం. మరి ఈసారి వాటితోనే తలస్నానం చేసి చూడండి, ఫలితం మీకే కనిపిస్తుంది అంటున్నారు నిపుణులు. కుంకుడుకాయలో ఉండే యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్ గుణాల వల్ల చుండ్రు సమస్య తగ్గుతుంది. జుట్టు ఒత్తుగా ఆరోగ్యంగా ఎదుగుతుంది. అయితే దీన్ని నేరుగా వాడే బదులు కాసిన్ని మందారాకుల్ని కలిపి తలస్నానం చెయ్యండి. ఇలా కనీసం నాలుగైదు వారాలు చేసి చూడండి, ఫలితం మీకే తెలుస్తుంది. కుంకుడుకాయలకు యాంటీ ఎలర్జీ, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఎక్కువ. అందుకే చర్మానికి క్లెన్సర్గాను వాడొచ్చు. మొటిమలు, వాటి తాలూకు మచ్చలు దూరమవుతాయి. ఇందుకోసం కుంకుడు రసంలో ముంచిన దూదితో ముఖాన్ని శుభ్రం చేస్తే చాలు, క్రమంగా మీ సమస్య దూరమవుతుంది. కాలుష్యం, ఇతరితర సమస్యలు ఈ రోజుల్లో జుట్టు రాలడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఈ ఇబ్బందికి చెక్ పెట్టడానికి కుంకుడు రసం చక్కటి పరిష్కారం అంటున్నారు నిపుణులు. వాటిని రెండు మూడు గంటల పాటు నానబెట్టి రసం తీసి దీనికి పావు కప్పు కలబంద గుజ్జు కలిపి తలకు రాయాలి. ఆపై ఐదు నిమిషాలాగి రుద్ది తలస్నానం చేస్తే మాడు నుంచి చివర్ల వరకు పట్టిన మురికితో పాటు రసాయనాల తాలూకు ప్రభావం కూడా వదిలిపోతుందట. చాలామంది ముఖంపై చూపిన శ్రద్ధ పాదాలపై చూపించరు. దీనివల్ల అవి కాంతిహీనంగా కనిపిస్తాయి. గోళ్లు, మడమలు మురికిగా మారతాయి. వీటిని శుభ్రం చేయటానికి కుంకుడు రసంలో కాస్త గులాబీ నీరు చేర్చి ఓ పది నిమిషాలు నానబెట్టండి. ఆపై కొబ్బరి పీచుని తీసుకుని మృదువుగా రుద్దండి. ట్యాన్, డెడ్ స్కిన్ వదిలిపోయి పాదాలు కోమలంగా తయారవుతాయి.